ఈ Universe కేవలం ఒక ర్యాండమ్ యాక్సిడెంటా, లేక దీని వెనుక ఏదైనా ఒక పెద్ద ప్లాన్ ఉందా అని ఎప్పుడైనా ఆలోచించారా? ఈరోజు అంతా యాదృచ్ఛికంగా జరిగింది అనే థీరీలోని ఫోర్ మేజర్ ఫ్లాస్ను పరిశీలిద్దాం. లాజికల్ ఆలోచనల నుండి బయాలజీలోని అద్భుతాల వరకు ఒక తెలివైన క్రియేటర్ ఉండటం ఎందుకు మరింత కరెక్ట్ అనిపిస్తుందో వివరంగా తెలుసుకుందాం. రండి, ఈ ఇంట్రెస్టింగ్ జర్నీని మొదలు పెడదాం.
మొదట ఒక చాలా బేసిక్ క్వశ్చన్తో స్టార్ట్ చేద్దాం. అసలు ఏదైనా ఎందుకు ఉంది? ఏమీ లేని చోట నుండి కేవలం Chance వల్ల ఈ Universe సడన్గా వచ్చిందని కొందరంటారు. కానీ లాజికల్గా ఆలోచిస్తే ప్రతిదానికి ఒక మూలం, అంటే ఒరిజిన్, ఒక బేస్ ఉండాలి. ఇది నెసెసరీ బీయింగ్ అనే కాన్సెప్ట్ను, అంటే తప్పనిసరిగా ఉండాల్సిన ఒక ఫండమెంటల్ పవర్ను సూచిస్తుంది. బైబిల్ గ్రంథంలో చెప్పినట్లుగా నేను ఉన్నవాడిని అనేది దీనికి పర్ఫెక్ట్ ఎక్స్ప్లెనేషన్.
Universe ను ఒక పెద్ద కంప్యూటర్ స్క్రీన్లా ఊహించుకోండి. స్క్రీన్పై ఉన్న పిక్సెల్స్ అన్నీ స్టాటిక్గా ఉన్నాయి. అయితే ఈ నిశ్చలమైన స్థితి నుండి ఒక క్రమపద్ధతిలో కంటిన్యూయస్గా మార్పు రావాలంటే దానికొక పవర్ఫుల్ ప్రాసెసర్ కావాలి. ఆ ప్రాసెసరే దేవుడు. మన రియాలిటీని నిరంతరం రన్ చేస్తున్న ఒక కాన్షియస్ ఫోర్స్. కేవలం ర్యాండమ్నెస్ మాత్రమే ఇంత కాంప్లెక్స్ సిస్టమ్ను నిర్మించలేదు కదా? ఒకవేళ కేవలం Chance మాత్రమే ఈ విశ్వాన్ని నడిపిస్తే అంతా Chaos, గందరగోళం ఉండాలి. కాని నిజానికి Universe ఒక చాలా ప్రిసైజ్ బ్లూప్రింట్ను ఫాలో అవుతుంది. ఒక పైనాపిల్ చూడండి. దానిపై ఉండే స్పైరల్స్ ఫిబోనాచి సీక్వెన్స్ను ఖచ్చితంగా పాటిస్తాయి. ఇదే మ్యాథమెటికల్ ప్రిన్సిపల్ మీరు సన్ఫ్లవర్స్లో, పైన్ కోన్స్లో, సీషెల్స్లో మరియు చివరికి గెలాక్సీల స్పైరల్స్లో కూడా చూడవచ్చు. మనం మ్యాథ్ ఫార్ములాలను కనిపెట్టాం, అంతేగాని వాటిని క్రియేట్ చేయలేదు. అవి ఈ Universe లో ముందే ఉన్నాయి. సైంటిస్టులు మరియు ఫిజిసిస్టులు ఈ అద్భుతమైన హార్మనీని చూసి ఆశ్చర్యపోతారు. కేవలం ర్యాండమ్నెస్ ఈ ఇంటర్నల్ కోడ్ను సృష్టించిందని అనుకోవడం సముద్రపు అలలు వాటికవే ఒక పర్ఫెక్ట్ నవల రాశాయని చెప్పినంత అబ్సర్డ్గా ఉంటుంది. ఇక్కడ ఒక ఇంటెలిజెంట్ డిజైనర్ తప్పకుండా ఉన్నాడు. Universe ఒక బిగ్ బ్యాంగ్తో మొదలైందని మోడర్న్ సైన్స్ చెబుతోంది. అయితే అసలు ఆ బిగ్ బ్యాంగ్కి కారణమేంటి? కొందరు గ్రావిటీ వంటి ఫిజికల్ లాస్ ఏమీ లేని స్థితి నుండి ఈ బిగ్ బ్యాంగ్ని క్రియేట్ చేశాయని అంటారు. కానీ లాస్ కేవలం విషయాలు ఎలా పనిచేస్తాయో వివరిస్తాయి తప్ప వాటిని సృష్టించలేవు. ఉదాహరణకు మీ వాలెట్ గురించి ఆలోచించండి. మ్యాథ్స్ ఫార్ములాలు మీ వాలెట్లో ఎంత డబ్బు ఉందో లెక్కపెట్టగలవు, కానీ అవే డబ్బును క్రియేట్ చేయలేవు కదా. అలాగే ఫిజికల్ లాస్ Universe ఎలా పనిచేస్తుందో డిస్క్రైబ్ చేస్తాయి, కానీ అది అసలు ఎందుకు ఉందో చెప్పలేవు. ఇదంతా మొదలుపెట్టడానికి ఒక ఎటర్నల్ అంటే శాశ్వతమైన మరియు అన్కాస్డ్ అంటే దానికి కారణం అంటూ ఏదీ లేని ఒక క్రియేటర్ అవసరం. ఆయన టైంకు అతీతంగా ఉండి ఈ విశ్వానికి ఒక బిగినింగ్ ఇచ్చారు. ఎవల్యూషన్ కొన్ని బయలాజికల్ మార్పులను వివరిస్తుంది, కానీ ప్రకృతిలో ఉన్న ఇంజనీరింగ్ అద్భుతాలను కేవలం ఛాన్స్ ద్వారా సృష్టించగలమా? బయోమిమెటిక్స్ అనే ఫీల్డ్లో మనం ప్రకృతిలోని డిజైన్స్ను కాపీ చేస్తాం, ఎందుకంటే అవి చాలా సుపీరియర్. తేనెటీగలు కట్టే తేనెపట్టులోని హెక్సగాన్ షేప్సు స్టోరేజ్కు బెస్ట్ అని సైంటిస్టులు నైన్టీన్ నైన్టీ నైన్లో ప్రూవ్ చేశారు. కానీ తేనెటీగలకు ఇది ఎప్పటినుంచో తెలుసు. షార్క్ స్కిన్ పారసైట్స్ను తన మీదికి రానివ్వదు. ఇది ఇప్పుడు మోడర్న్ బోట్ డిజైన్స్కు ఇన్స్పిరేషన్. పక్షుల రెక్కల డిజైన్ విమానాలకు ఫ్యూయల్ ఆదా చేసే టెక్నిక్స్ను నేర్పిస్తోంది. ఆక్టోపస్ చేతులు రోబోటిక్స్లో కొత్త ఇన్నోవేషన్స్కు దారి చూపిస్తున్నాయి. ఇవన్నీ యాక్సిడెంటల్గా ఏర్పడినవి కావు, ఇవి ఒక పర్పస్తో చేసిన డిజైన్స్. మీరు బీచ్లో నడుస్తుంటే ఒక ఐఫోన్ దొరికిందనుకోండి, దాన్ని ఎవరో ఒకరు తయారు చేశారని మీకు వెంటనే తెలుస్తుంది కదా. ప్రకృతిలోని డిజైన్స్ అంతకంటే చాలా కాంప్లెక్స్. మొత్తంగా చూస్తే Logic అనేది ఒక నెససరీ బీయింగ్ ఉండాలని తప్పకుండా సూచిస్తుంది. ఈ యూనివర్స్కి ఒక ప్రిసైజ్ బ్లూప్రింట్ ఉంది. ఫిజికల్ లాస్ దేన్ని క్రియేట్ చేయలేవు, కేవలం డిస్క్రైబ్ చేస్తాయి. మరియు బయోలాజికల్ ప్రపంచం ఒక మాస్టర్ఫుల్ డిజైన్ను చూపిస్తుంది. ఈ నాలుగు మేజర్ ఫ్లాస్ను చూసినప్పుడు కేవలం ర్యాండమ్ ఛాన్స్ అనేది సరైన సమాధానం కాదు. ఒక ఇంటెలిజెంట్ క్రియేటర్ అనేదే దీనికి best and most logical explanation.
ఈ సమాచారం మీ ఆలోచనలకు కొత్త డైరెక్షన్ ఇచ్చిందని ఆశిస్తున్నాను. మీకు నచ్చితే మీ అభిప్రాయాలను కింద కామెంట్స్లో షేర్ చేసుకోండి. చూసినందుకు ధన్యవాదాలు.